ఆ ట్రే ఉందా? ట్రే అంటే వీళ్ళు ఎన్ని గుడ్లు ఇచ్చారు?
ట్రే దీనిలో పెట్టుకుని సార్, ఆవిడ ఇందులో పెట్టుకుంటే 25 పిల్లలు సార్.
అమ్మ అన్ని బాగానే ఉన్నాయా
అమ్మాయి
కలెక్టర్ సార్ అమ్మా
అమ్మ? అది కాదు, మీరేంటి మీరు?
అదేనండి, మాకేం ఇయ్యలేదండి.
అది కాదు, మీరు అత్త అవుతారా? అత్త
వాళ్ళ అమ్మని, అమ్మాయి వాళ్ళ అమ్మని అరుణ.
అరుణ వాళ్ళ అమ్మండి.
ఆహా కదా, ఎక్కడ?
దీనిలో వేసి అందులో పగలగొట్టాలి.
ఓకే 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 సరే, నువ్వు కొట్టి చూపించు.
ఒకటి దానిలో
అలా కొట్టేస్తావా?
ఒక స్పూన్ ఏదన్నా ఇవ్వమ్మా.
ఎక్స్పీరియన్స్ జాగ్రత్త, నువ్వు పట్టుకో.
మన దగ్గర ఉంది సార్.
ఏదైనా ఉంటే చెప్పండి. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇంత ట్రాన్సాక్షన్స్ ఇన్ని లక్షల్లో ఇన్ని వేలల్లో జరుగుతునేటప్పుడు ఎక్కడైనా ఒకటి తేడా ఉంటుంది. బట్ అది ఏం చేయాలంటే ఇప్పుడు మీకు కూడా చిన్న అవగాహన ఉందనుకోమ్మా, వెంటనే నువ్వు మీ అంగన్వాడీ వర్కర్ ఫోన్ చేసి ఇలా మనకి ఈ గుడ్లు కొంచెం ఇది అయిపోయిందంటే వెంటనే మార్చి. ఇప్పుడు టేక్ హోమ్ రేషన్ ఎంతమందికి ఇచ్చారు? టేక్ హోమ్ రేషన్ ఎంతమందికి ఇచ్చారు? ఆరుగురు. మీరు నాకు చూపిస్తావా?
ఆల్రెడీ వాడుకున్నారు సార్,
మా
గుర్తుకోనండి.
సో మీకు స్టాక్ ఏమి ఇబ్బంది లేదు.
ఇబ్బంది
ఓకే ఓకే, పర్లేదు.
మా సంగతి చెప్పారు మరి.
ఏంటి చెప్పారు మీకు?
అదే అమ్మాయి మాకు ఇస్తా అన్నారు.
ఇంకొక అటు కూడా 4 ఇల్లు ఉన్నాయి సార్, అయిపోతుంది.